ఆడబిడ్డకు అండగా బొట్టా దామోదర్, మానవ సేవయే మాధవ సేవ. పెదపాడు గ్రామంకి చెందిన బొట్టా సాయి కుమార్, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. స్థానిక మండల వీధికి చెందిన లీలారాణి డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతుంది. తల్లి 5 సంవత్సరాల క్రితం చనిపోగా తండ్రి ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ లేవలేని స్థితిలో ఉన్నారు. చదువుతో పాటు కనీసం తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం అందిస్తున్న నెలవారీ బియ్యం కార్డు ద్వారా పొట్ట నింపుకుంటూ జీవనం సాగిస్తుండగా వీరి దీనస్థితిని తెలుసుకున్న శ్రీకాకుళం మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులు ఉర్లం శివతేజ ద్వారా ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్ ఇచ్చిన సమాచారంతో పెదపాడు సిమ్మన్న వీధికి చెందిన బొట్టా సాయి కుమార్ తమ్ముడు బొట్టా దామోదర్ 3 నెలలకు సరిపోయే నిత్యావసర సరుకులు, రైస్ ప్యాకెట్తో పాటు కొంత నగదు అందించారు. ఈ సందర్భంగా మానవతా ఉపాధ్యక్షురాలు అరుణ మాట్లాడుతూ ప్రభుత్వ బాలికల పాఠశాలలో పనిచేస్తున్న తేజ ద్వారా వీరి కుటుంబ పరిస్థితిని తెలుసుకుని సాయం చేయడానికి ముందుకు వచ్చానని పెద్దపాడు యూత్కు ధన్యవాదాలన్నారు. బొట్టా సాయి మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అని, ఈ రోజు నా తమ్ముడు బొట్టా దామోదర్ జన్మదిన సందర్భంగా ఏదో ఒక సేవ చేయాలి అనే సంకల్పంతో ఉర్లం శివతేజ ద్వారా విషయం తెలుసుకున్న ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్ తన వాట్సాప్ స్టేటస్తో దామోదర్ స్పందించి ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ ద్వారా మండల వీధి ప్రసాద్ గురుస్వామి చేతుల మీదుగా అందించామన్నారు. ఈ కార్యక్రమంలో పెదపాడు సిమ్మన్న వీధికి చెందిన ఈ రోజు దాత Botta Damodar, youth Narendra, Mohan, Govind, Achyut, Suresh, Naresh, Ravi, emergency blood service Nandi Umashankar, Urlam Sivateja, Podugu Charan తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి అలాగా ఇచ్చోండి అందరూ.
ఈ పాప పేరు లీలారాణి. తను మదర్ చనిపోయి 5 ఇయర్స్ అవుతుంది. వాళ్ళ నాన్నగారు ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్నారు. తను చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. నేను ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నానండి. తేజ మేడం గారు అమ్మాయి కోసం చెప్పినప్పుడు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు స్పందించి అమ్మాయికి ఇంతకు ముందు కూడా సరుకులు, నిత్యావసర సరుకులు అన్నీ అందించామండి. ఇప్పుడు ఈరోజు బొట్టా దామోదర్ గారి జన్మదిన సందర్భంగా ఈ పాపకి ఒక 2-3 మంత్స్కి సరిపడా గ్రాసరీస్ అన్నీ ఇచ్చారండి.
ఈరోజు
ధన్యవాదాలు. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఈ ఇంటికి మానవ సేవే మాధవ సేవ అనే మానవత దృక్పథంతో ముందుకు వచ్చి ఈ కుటుంబానికి 2 నెలలు సరిపడే కిరాణా సామాన్లు చిరుసాయంగా ఇవ్వడానికి ముందుకు వచ్చారు. దీనికి సహకరించిన ముందుగా ఈ వార్త తెలియడానికి ముందుగా ఉర్లం శివతేజ గారి సహకారంతో ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్ గారు తెలుసుకొని స్టేటస్ పెట్టగానే ఇక్కడ పెద్దపాడు గ్రామంలో ఉన్న సింహన్న గారి వీధి యూత్ అందరూ చూసి దాన్ని రెస్పాండ్ అయ్యి మా ఫ్రెండ్ బర్త్డే కానుకగా ఇలాంటి సహాయాలు చేస్తే చాలా మంచి జరుగుతుందని భావించి ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఈ కుటుంబానికి ఈరోజు ఈ చిరు సాయం చేశారు. దీనికి అందరం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలానే ప్రతి ఒక్కరు ప్రతి మనిషికి సాయం చేయాలని ఆశిస్తూ ముందుకు రావాలని ఈ కుటుంబానికి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఎంతో కొంత సాయం చేస్తున్నారు. అలానే మరికొందరు కూడా ఈ వీడియోని చూసుకొని ముందుకొచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.